నమస్తే అందరికీ, welcome to Anjalihappyvlogs. Next time లేదు, ఒక వర్క్ బ్లౌజ్ ఉంది, తర్వాత ఒక 3 ఎంబ్రాయిడరీ బ్లౌజులు ఉన్నాయన్నమాట. సో అవి చూపించే ముందైతే ఒక స్పెషాలిటీ ఉంది ఇవాళ. ఏం లేదు, నా యూట్యూబ్ channel ఫస్ట్ బర్త్డే అనమాట. అంటే నా బర్త్డే రోజే ఫస్ట్ వీడియో పెట్టిన. channel అయితే ఎప్పుడో క్రియేట్ చేసి ఉంది, నాకైతే అసలు ఐడియా కూడా లేదు ఎప్పుడు క్రియేట్ అయింది. అంటే మెయిల్ క్రియేట్ అయినప్పుడు క్రియేట్ అయిందేమో కానీ నాకు తెలియదు. ఇక మా వీడియో మాత్రం ఫస్ట్ అంటే 2-3 వీడియోలు అయితే పెట్టిన మా చిన్నోనివి. తర్వాత అందరూ అన్నారన్నమాట, నీవే పెట్టుకోవచ్చు కదా అంటే, వాడిని పెట్టొద్దని కాదు కానీ నీవే పెట్టుకోవచ్చు కదా, పిల్లలకు ఒక సపరేట్ channel పెట్టుకో తర్వాత, కానీ నీవే మంచి పెట్టుకుంటే కనీసం అట్లీస్ట్ సబ్స్క్రైబర్స్ పెరిగినా పెరగకపోయినా సక్సెస్ వచ్చినా రాకపోయినా మీ కస్టమర్స్కి చూపించడానికి ఉంటుందని చెప్పి సజెస్ట్ చేసారంట. పెద్ద పెద్దోళ్ళు కాదు, మా పోరలే, మా చుట్టుముట్టు మా పోరలే చేసారనమాట. సో నిజంగానే అనిపించింది, వాళ్ళు చూసే చూడని లేకపోతే లేదు, నేనైతే నా కస్టమర్స్ కోసం పెట్టుకుంటా అని చెప్పి అయితే యూట్యూబ్ channel స్టార్ట్ చేసిన అన్నట్టు. స్టార్ట్ చేసినాక ఇక 200 సబ్స్క్రైబర్స్ వస్తే సక్సెస్. ఇంకా తర్వాత నేను పట్టించుకోను అనుకున్నా. నిజంగా 200 సబ్స్క్రైబర్స్ రావాలంటే చాలా కష్టం, నిజంగా చెప్తాను. ఎందుకంటే అప్పటి వరకు మన వీడియోస్ ఎక్కువ ఉండవు, మనం ఏం చేసి వాళ్ళు నమ్మి రావాలి కదా. అట్లా అని చెప్పి మనం కొత్తగా ఏం చేస్తున్నాం, మనం కుట్టేటి అన్ని వీడియోస్ పెడతా పెడతా ఉంటే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. నిజంగా 200 సబ్స్క్రైబర్స్ వచ్చినాక మస్తు హ్యాపీ అనిపించింది. ఒక స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టిన అనమాట, చూడరు కావాలంటే అంజలి ఫ్యాషన్స్ 99 ఛానల్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టిన 200 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది, ఏదో పెద్ద సక్సెస్ అయినట్టు. తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ వచ్చి మానిటైజ్ చేసినా కూడా అంత హ్యాపీ అనిపించలే అనమాట. నిజంగా చెప్తారు, ఒక మిరాకిల్. మనం ఏదన్నా ఎదురు చూడని లక్ ఒకటి ఉంది అంటే ఇదే అనమాట. ఎవరికైనా అంతే కదా, మనం ఏదైనా కష్టపడితేనే వస్తాం, కష్టపడితేనే రిజల్ట్ వస్తుంది. ఇది ఏంటంటే కొంచెం కష్టపడ్డా కూడా నేను ఆల్రెడీ రోజు కష్టపడేదే, దాన్ని కొంచెం కష్టపడి వీడియో తీసి పెట్టినా అనమాట. అంటే ఏం లేదు, ఒక 2-3 వీడియోస్ అయితే కొంచెం ఎక్కువనే వ్యూస్ వచ్చి తర్వాత మానిటైజేషన్ అయిపోయింది, ఫస్ట్ రెవెన్యూ కూడా వచ్చిందనమాట. సో ఫస్ట్ రెవెన్యూ కోసం అంత ఒక వీడియో తీసి పెడతా. మీరు యూట్యూబ్ పెట్టాలన్న ఆలోచన కూడా మెయిన్ ఫేమస్ సినిమా చూసిన అనమాట ఒకరోజు. రిలీజ్ అయినాక ఆ సినిమా చూసినాక మనం ఎందుకు పెట్టొద్దు, అందరేమో <laughs> ఇన్స్పైర్ అవుతారు కదా పెద్ద పెద్దలను చూసి నేను ఐఏఎస్ అయితే అట్లా అన్నట్టు. ఈ మేం ఫేమస్ సినిమా చూసినాక మనం ఎందుకు యూట్యూబ్ channel పెట్టొద్దు అని ఆలోచించి channel అయితే స్టార్ట్ చేసిన. నిజంగా చెప్తున్నా, వాళ్ళు కూడా ఏ కాన్సెప్ట్ లేకుండా ఎట్లా సక్సెస్ అవుతారు, అట్లనే మనం కూడా ఎందుకు పెట్టొద్దు, చూద్దాం ఏదో ఒక రోజు మనకు కూడా మంచి రోజు వస్తాయి అని చెప్పి వీడియో అయితే పెట్టిన. మా చిన్నోంది పెట్టినాక తర్వాత అందరు అంటుంటే ఇక ఈ channel స్టార్ట్ చేసి నిజంగా చెప్తున్నా, ఆ సినిమా చూసినాక అనిపించింది వాళ్ళు ఏమైనా పట్టించుకుంటారు, రోజు చూస్తారు కదా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క ఇవి ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఏం కథ అని చెప్పి వైరల్ అయినాక ఎన్ని వ్యూస్ వస్తాయి కదా, అట్లా మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నట్టు. అది ఒక్కొక్క వీడియో అందరికీ కొంతమందికి నచ్చి వాళ్ళు చూసిర్రు అంటే ఫుల్ ఇంకా చాలామందికి సజెస్ట్ చేస్తారు. ఆ టైం రావాలి అంతే, ఏం లేదు. ఒక్క వీడియో కొంచెం వ్యూస్ ఎక్కువ వచ్చినాయి అంటే ఇంకొక వీడియోని కూడా చూస్తారు వాళ్ళు. అంటే ఒక వీడియో వాళ్ళకి నచ్చింది అంటే ఆల్రెడీ పాత వీడియోలు పోనివి కూడా వాళ్ళు చూస్తారు, చూసి అవన్నీ అంతే ఇక పాతవి ఎన్ని ఉన్నాయో అన్ని వీడియోస్ కూడా వ్యూస్ వస్తాయి అనమాట. సో మనం ఓపిక తెచ్చుకొని ఇక పెట్టంగానే లక్షల వ్యూస్ కావాలి, ఇక పెట్టంగానే మానిటైజ్ అయిపోవాలని నేను సక్సెస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రము మొత్తం టైం పడుతుంది ఏదైనా సరే, కానీ అట్లా నిరాశ పడకుండా మన కోసమే పెట్టుకోవాలన్నమాట. మనం సాటిస్ఫాక్షన్ కోసం, మనం ఇంప్రూవ్మెంట్ కోసం మనం పెట్టుకున్నాక పెడతా పెడతా ఉంటే సక్సెస్ అనేది వస్తుంది. నేను చెప్తున్నా, ఇవాళ రేపు కొంచెం తొందరనే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంటుంది. ఒకప్పుడు ఫోన్లు లేనప్పుడు చాలా అంటే చాలా కష్టం ఉంటుండే సబ్స్క్రైబర్స్ రావడానికి. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఎవరికైనా ఏదైనా యూజ్ అవుతుందంటే సబ్స్క్రైబ్ అవుతారు. నిజంగా మా హ్యాపీ అంటే హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక channel పెట్టి ఆల్రెడీ ఒక మానిటైజేషన్ అయిపోయింది, ఫస్ట్ పేమెంట్ వచ్చింది, ఇంకా సెకండ్ పేమెంట్ కూడా రెడీ ఉందన్నమాట. సో తర్వాత ఇప్పుడు ఈ channel Anjalihappyvlogs అని చెప్పి జస్ట్ మనం ఏమన్నా వర్క్స్ కానీ ఏమన్నా ఐడియాస్ కానీ షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో channel పెట్టిన. ఇది కూడా 500 సబ్స్క్రైబర్స్ దాటిందంటే నాకే నమ్మబుద్ధి అవుతలే. అంటే నా టాలెంట్కో లేకుంటే కొంతమంది ఏమంటారు తెలుసా, మస్తు అనిపిస్తుంది చెప్తే, ఆ టైలరింగ్ గురించి నాకు తెలియదు కానీ అక్క నీ వాయిస్ నాకు మంచిగా అనిపిస్తుంది, నువ్వు మాట్లాడుతుంటే స్పీడ్ స్పీడ్గా వినాలనిపిస్తుంటుంది. మా ఫ్రెండ్స్ కూడా అంటారు నీతో అవి ఏం చెప్తావు కూడా నాకు ముచ్చట తెలియదు ఏం తెలియదు, ఆ పని చేసేటప్పుడు నీ ముచ్చట వినుకుంటే పని చేస్తానే అని అంటారు అనమాట. మస్తు అనిపిస్తుంది నిజంగా చెప్తున్నా. సో ఇక నెగిటివ్గా అంటే అమ్మ నీకు అవసరమా, ఉన్న దొబ్బేటట్టుంది, మళ్ళా ఉన్న నాలెడ్జ్ అంట, ఉన్న టైలరింగ్ ఎంత నాలెడ్జ్ ఉంటుంది కదా, ఉన్న కాడికి పోతుంది అంట నేను చెప్తే. ఇంకోటి ఏంటంటే హెడ్ఏక్ వస్తుందంట నా ముచ్చట వింటే. నాకు తెలిసి మీరు తెలంగాణ వాళ్ళు కాకుండొచ్చు, మేము తెలంగాణలో ఇట్లనే మాట్లాడతాం కదా, తెలంగాణ వాళ్ళు కాకుండొచ్చు, నాకు తెలిసి మీకు మా భాష అర్థం కాక ఆ కామెంట్ పెట్టిరేమో అనుకొని మా ఫ్రెండ్స్తో కూడా డిస్కస్ చేసి నవ్వుకున్నాను అనమాట. సో అట్లా మనం పాజిటివ్గా తీసుకుంటేనే మనం ముందుకు పోతాం. నిజంగా చెప్తున్నా, సక్సెస్ అయినాక ప్రతి ఒక్కరు మన ఏమంటారు గొప్పగానే చూస్తారు. నిజంగా చెప్తున్నా, అప్పుడు వద్దని నెగిటివ్గా మాట్లాడిన మన వెనకాల మాట్లాడిన వాళ్ళు మన ఇంట్లో అయినా ఎవరైనా సరే సక్సెస్ వచ్చినాక మన పేరునే వాడుకుంటారు, పక్కా వాడుకుంటారు. అట్లా మనం చేయాలన్నమాట. అట్లా వాళ్ళు మన పేరు యూజ్ చేసుకునేటట్టు మనం అలానే చేయాలన్నమాట. సో అట్లా సక్సెస్తోని సమాధానం చెప్పాలి. సక్సెస్ అంటే ఇది మన కాన్ఫిడెంట్గా మాట్లాడడం వస్తుంది. అన్నీ ఒక కెమెరా ముందు మాట్లాడాలంటే ఎంత కాన్ఫిడెంట్ ఉండాలి తెలుసా. సో అట్లా ఈ 1 ఇయర్లో ఫస్ట్ నేను ఫేస్ చూపించకుండా వీడియోస్ పెట్టి మానిటైజేషన్ అయినాక 5000 సబ్స్క్రైబర్స్ అయినాక నా ఫేస్ చూపించిన అనమాట. సో మీరు అర్థం చేసుకోవాలన్నమాట ఎంత జీరో నాలెడ్జ్తోనైతే ఈ వీడియోలు స్టార్ట్ చేసినో, ఇప్పుడు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నా అంటే నాకు మీకు పక్కకే ఉండి మాట్లాడినట్టయితే అనిపిస్తుంది, నేను రికార్డ్ చేస్తున్నట్టయితే అనిపిస్తలే అనమాట. సో ఇదంతా సోది అనుకోకుండా ఏమంటారు ఇన్ని రోజులు ఎంకరేజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thanks చెప్పడానికి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. చెప్పడం మర్చిపోయినా, ఒకళ్ళు యూట్యూబ్ పెట్టాలనుకుంటే మాత్రం మాధురి టెక్ వరల్డ్ నిజంగా ఆమె అయితే మస్తు అంటే మస్తు హెల్ప్ చేస్తుంది అనమాట. ఆమె నిజంగా తను మంచిగా ఒక వీడియోని ఎట్లా రికార్డ్ చేయాలి, కెమెరా ఎట్లా పెట్టాలి, నిజంగా ఆమె నాకు జీరో నాలెడ్జ్. మామూలుగా వీడియో తీస్తాం, చుట్టూ తిరుగుతాం, తీస్తాం, పెళ్ళిళ్ళలో ఏడికి పోయినా కూడా ఆగమాగం తీసి వీడియో అనుకుంటాం, కానీ అది కాదు. వీడియో పెట్టినప్పుడు అంటే మనం వీడియో పెట్టాలనుకున్నప్పుడు ఏవి ఎట్లా తీయాలి రేషియో, తర్వాత షార్ట్ పెట్టాలనుకున్నప్పుడు ఎట్లా వీడియో, నిజంగా చెప్తున్నా మాధురి టెక్ వరల్డ్ అనమాట. ఆమె అయితే మస్తు హెల్ప్ చేసింది నాకు, ఇప్పటికి కూడా హెల్ప్ చేస్తానే ఉంది. రోజు రోజు మనకు వచ్చే డౌట్స్ అన్నీ, మన డౌట్స్ అన్నీ వచ్చే లోపే ఆల్రెడీ ఆడ సొల్యూషన్ పెట్టేసి పెడతాను అనమాట. పోస్ట్ విధంగా, వీడియో విధంగా, ఏదో ఒక విధంగా. నిజంగా గూగుల్ గూగుల్ పిన్ ఎట్లా అప్లై అంటే గూగుల్ యాడ్సెన్స్ కోసం అయితే నిజంగా ఆమె ఎట్లా అప్లై చేసుకోవాలి, గూగుల్ అడ్రస్లు ఎట్లా ఇవ్వాలి, ట్యాక్స్లు అని అవన్నీ ఉంటాయి. అవన్నీ మనకు తెలియదు అసలు. నిజంగా వాళ్ళు చెప్పకపోతే మనం యూట్యూబ్లో ఏమైపోతామో అనిపిస్తుంది, నిజంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మస్తు సపోర్టివ్ ఆమె అయితే మాధురి టెక్ వరల్డ్, మాధురి సిస్టర్ అనమాట. సిస్టర్ నాకన్నా పెద్దనా చిన్ననా అవన్నీ తర్వాత మ్యాటర్, కానీ ఒక టీచర్ అయితే అనుకోవచ్చు అనమాట. సో నిజంగా ప్రతి ఒక్కటి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. సో మాధురి టెక్ వరల్డ్ చూడండి, A to Z ఆమె వీడియో ఎట్లా రికార్డ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఆ వాయిస్ మ్యూజిక్ ఎట్లా యాడ్ చేయాలి, తర్వాత ట్యాగ్స్ ఎట్లా ఇవ్వాలి, ప్రతి ఒక్కటి ఏమేమి ఇవ్వద్దు ఏమేమి ఇవ్వాలి అన్నీ ఆమె చెప్తుంది అన్నట్టు. సో ఒక 1 year 2 years కింద బ్యాక్ 45 మినిట్స్లో షూట్ చేయడం, ఎడిటింగ్ చేయడం అనే ఒక వీడియో చూసి నిజంగా అంటే నిజంగా ఆ వీడియో చూసినాక నాకు ఎడిటింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత ఆ షూటింగ్ అట్లా చేయాలి, వీడియో ఎడిటింగ్ ఇట్లా చేయాలని నేర్చుకుని తర్వాత వీడియో పెట్టడం స్టార్ట్ చేసిన. ఒక వీడియో వీడియోలాగా అనిపిస్తుంది అనమాట. అట్లా మనం తీస్తే, ఆమె చెప్పినట్టు మనం తీస్తే ఒక వీడియో వీడియోలాగా అంటే మనం పర్ఫెక్ట్గా వీడియోలాగా అనిపిస్తుంది, లేదంటే గాలికి ఇట్లా ఏదో తీసేసి పెట్టినట్టు ఉంటుంది అనమాట. సో మనం పర్ఫెక్ట్గా రావాలంటే మనం టెక్ ఛానల్స్ అయితే ఫాలో కావాలి. నేనైతే మాధురి టెక్ వరల్డ్ అనమాట. ఆ టెక్ వరల్డ్ ఛానల్ని నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా, ఆమెనే ఫాలో అయితే. నిజంగా గూగుల్ పిన్ ఎంటర్ చేసేటప్పుడు రెండే రెండు అటెంప్ట్లో మూడేమో అటెంప్ట్లు ఉన్నాయి, రెండు అయిపోయినాయి. అది యాక్సెప్ట్ చేస్తలేదు. మళ్ళీ తర్వాత ఎంటర్ చేస్తే నాకైతే మస్తు భయమైంది అనమాట. ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా పోయిందని అనిపించింది. పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో ఆమెకు మెసేజ్ చేస్తే ఎంత తొందరగా రెస్పాండ్ ఇచ్చింది తెలుసా, సొల్యూషన్ చెప్పింది. నేను పిన్ ఎంటర్ చేసినాక మొత్తం అంటే మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. గూగుల్ పిన్ అంతా ఎంటర్ చేసినాక బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసి తర్వాత ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చింది. ఈ పేమెంట్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే నేను కరెక్ట్ ఇంకో వీడియో తీసి పెడతాను అనమాట. సో ఇప్పుడైతే వర్క్ బ్లౌజెస్ పెడతా, అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. సో నేను ఈ వీడియోల వల్ల ఒకరికైనా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. సో ఆమెకు నేను ఎట్లా ఆమె చేసిన హెల్ప్కి నేను మళ్ళీ రిటర్న్గా ఏం ఇవ్వలేను కాబట్టి ఈ విధంగా ఆమెని సజెస్ట్ చేస్తున్నాను అనమాట. యూట్యూబ్లో చూసి మీరు కూడా ఆమె ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు. నిజంగా చెప్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు చీరల నాలెడ్జ్ అవి ఇవి ఏమో వస్తాయేమో, జాకెట్ల నాలెడ్జ్, కానీ ఆమె ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబే రన్ చేయొచ్చు అనమాట. సో మీరు చూసి ఓపెన్ చేసి ఆమె వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని నిజంగా చెప్తున్నా, మస్తు అంటే మస్తు హెల్ప్ చేసింది. మీకు ఏమైనా పర్సనల్గా ఆమె యాడ్స్ నెక్స్ట్ లెవెల్కి ఏమన్నా పోవడానికి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఆమె పర్సనల్గా మెసేజ్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో మాధురి కిచెన్ అని ఉంటుంది ఆమెది, మెసేజ్ చేస్తే మంచి రెస్పాండ్ అయితే ఇస్తుంది. నిజంగా మస్తు అంటే మంచి గుడ్ టీచర్ అనమాట ఆమె. సో ఈ వీడియో అయితే ఒకరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching. ఇంకా నెక్స్ట్ అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తా. ఈ జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఒక గుర్తుంటాయని చెప్పి అయితే వీడియో చేస్తాను అనమాట. 1 year అయింది కదా, సో నా అప్స్ అండ్ డౌన్స్ అంటే మొత్తం కాదు డీటెయిల్గా తర్వాత పెడతా పేమెంట్స్ డీటెయిల్స్. ఇది ఏంటంటే జస్ట్ ఒక చిన్న జర్నీ టైప్ అనమాట. సో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.